శ్రీమాతా శ్రీమహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి.
శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. సంతానం కోరుకునేవారు రావి చెట్టును పూజించడం వలన ఎలాంటి ఫలితాలు కలుగుతాయి, ఎలా పూజించాలో వివరిస్తాను. ఈ పరిహారాన్ని పాటించి సంతాన భాగ్యం పొందండి. అలాగే కొత్తగా ఛానల్ని చూసేవారు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు నచ్చినట్లయితే మరికొందరికి మంచి జరిగేలా లైక్ చేసి కామెంట్ రాయండి. సంతానం ఆలస్యమయ్యేవారు లేదా మొదటి బిడ్డ తొందరగానే కలిగి ఉంటారు. రెండవ సంతానానికి తెలియకుండానే సంవత్సరాలు సంవత్సరాలు గడిచిపోయి చాలా గ్యాప్ వస్తుంది. రెండవ సంతానం కలగడానికి చాలా ఇబ్బందులు కూడా ఎదురవుతాయి. దీనికి హాస్పిటల్ చుట్టూ తిరిగి లక్షలు లక్షలు ఖర్చు పెట్టి శరీరం నాశనం తప్ప ప్రయోజనం అంతంత మాత్రమే. మన ప్రయత్నాలు చేస్తూ దైవ సహాయం తోడైతే తొందరగా కోరిక నెరవేరుతుంది, అలాగే సంతానం కలుగుతుంది. మన జాతక చక్రంలో సంతాన స్థానంలో శని ఉన్నా, శని వీక్షణ కలిగిన సంతానం ఆలస్యం అవుతుంది. గురుబలం లేకపోయినా సంతానం కలగడం కష్టమే. దీనికి చక్కటి పరిష్కారం రావి చెట్టుకి పూజ. శనివారం నాడు చెట్టు మొదట్లో రాగి చెంబుతో నీళ్లను పోసి ఆవు నేతితో దీపం వెలిగించి చక్కగా పసుపు, కుంకుమ, గంధం, పువ్వులతో చెట్టుకి అలంకరించి నైవేద్యం సమర్పించండి. మీ శక్తి కొలది చేయండి. దీపం మాత్రం తప్పనిసరిగా వెలిగించాలి. తరువాత చెట్టుని తాకి నమస్కరించి 3 లేదా 11 ప్రదక్షిణలు చేయండి. ప్రదక్షిణలు చేసేటప్పుడు ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మంత్రం మనసులో జపిస్తూ ప్రదక్షిణలు చేయండి. ప్రదక్షిణలు పూర్తి అయ్యాక ఈ శ్లోకం చెప్పుకొని నమస్కారం చేయండి. మూలతో బ్రహ్మరూపాయ, మధ్యతో విష్ణురూపిణి, అగ్రతః శివరూపాయ, వృక్షరాజాయతే నమః. త్రిమూర్తులు కొలువై ఉన్న ఈ రావి చెట్టును స్మరిస్తూ ఈ శ్లోకం చెప్పుకుంటే చాలా పుణ్యఫలం. మీకు వస్తే చెప్పుకోండి, లేకపోయినా త్రిమూర్తులను ధ్యానిస్తూ నమస్కరించుకుంటే సరిపోతుంది. తరువాత చక్కగా ఆ చెట్టు నీడలో కూర్చొని దక్షిణామూర్తి మంత్రం కానీ దత్తాత్రేయుల మంత్రం కానీ చెప్పుకోండి. ఈ రెండు మంత్రాల గురించి ఇంతకు మునుపే వీడియోలు పెట్టాను, వీక్షించండి. ప్లేలిస్ట్లో బీజ మంత్రాలలో ఉంటాయి. లేదా సింపుల్గా శ్రీ గురుదత్త జై గురుదత్త, శ్రీ గురుదత్త జై గురుదత్త అనుకుంటూ ప్రశాంతంగా కళ్ళు మూసుకొని ధ్యానం చేయండి. ఇలా 7, 9 లేదా 11 శనివారాలు చేయండి. తప్పకుండా మీ కడుపు పండి పన్నంటి బిడ్డకు జన్మనిస్తారు. గర్భం దాల్చిన తర్వాత కూడా ఈ చెట్టుని పూజించడం వలన ఉపయోగాలే కాబట్టి 5 నెలలు గర్భం నిండే వరకు చక్కగా రావి చెట్టు దగ్గర కాసేపు ఉండడానికి ప్రయత్నించండి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తాన్ సుఖినో భవంతు.